Hi guys, welcome back to All More Fam. ఈరోజు వీడియోలో vammu mirapakayalu ఎలా చేయాలో చూసేద్దాం. కానీ అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. బెల్ ఐకాన్ కూడా నొక్కేస్తే మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు టింగ్ మనీ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 kg పచ్చిమిరపకాయలు బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి, 60 గ్రామ్స్ వాము, 200 గ్రామ్స్ సాల్ట్. ముందుగా మిరపకాయలను కడిగి తేమ లేకుండా తుడవాలి, ఆరబెట్టుకోవాలి, తొడియాలు తీసేసుకోవాలి. తొడియాలన్నీ తీసేసిన తర్వాత మిరపకాయలన్నిటినీ నిలువుగా హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వాముని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయల్లో వాము పొడి అండ్ సాల్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ప్రతి ఒక్క మిరపకాయకి వాము ఇంకా సాల్ట్ బాగా పట్టేలా చూడాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదా ఒక గ్లాస్ జార్లో కానీ వేసేసుకోవాలి. మనకి ఈ vammu mirapakayalu తయారవ్వడానికి ఒక 5 డేస్ పడుతుంది. మిరపకాయలు జార్లో పెట్టి కరెక్ట్గా 1 డే అవుతుంది. చూసారుగా కింద నీళ్ళు ఎలా వచ్చాయో. ఉప్పు ఊరడం వల్ల మనకి ఈ నీళ్ళు అనేవి వస్తాయి. సో ఇప్పుడు మళ్ళీ దీన్ని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి మళ్ళీ 1 డే తెరవకుండా ఉంచాలి. ఇదేమో థర్డ్ డే. సో మళ్ళీ మిక్స్ చేసుకునేసి మళ్ళీ పెట్టేయాలి. ఫోర్త్ డే బాగా మిక్స్ చేసుకొని వీటిని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక 2 డేస్ అయితే బాగా ఎండిపోతాయి. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజుల్లో నిల్వ ఉంటాయి, మెత్తబడిపోకుండా ఉంటాయి. అంతే అండి, మన vammu mirapakayalu రెడీ. మనకు కావాల్సినప్పుడు నూనెలో వేయించుకొని తినేయచ్చు. కర్డ్ రైస్లో కానీ లేకుంటే సాంబార్ రైస్లో కానీ రసమన్నంలో కానీ పులిహోరలో కానీ సూపర్గా ఉంటాయి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకే, మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరి అంతవరకు టాటా, బాయ్ బాయ్.